Suryapet జిల్లా కేంద్రంలోని పిల్లల మర్రి సమీపంలో ఓ యువకుడు దారుణంగా హతమయ్యాడు. ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నందుకు యువతి కుటుంబ సభ్యులే ఆ యువకుడిని హతమార్చారు. తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన ముప్పై రెండు ఏళ్ల వడకొండ్ల కృష్ణ అలియాస్ మాల బంటి కుటుంబం కొన్నేళ్ల క్రితం సూర్యాపేటలోని భాషా నాయక తాండాకు వలస వచ్చింది. ఈ నేపథ్యంలో సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని పిల్లల మర్రి గ్రామానికి చెందిన కోట్ల నవీన్తో పరిచయం ఏర్పడింది. దీంతో నవీన్ బంటి ప్రాణ స్నేహితులుగా మారారు. ఈ క్రమంలో నవీన్ ఇంటికి బంటి తరచూ వస్తూ ఉండేవాడు. అలా నవీన్ చెల్లెలు భార్గవితో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. అయితే బంటి ఎస్సీ మాల, భార్గవి బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ప్రేమ విషయం తెలియటంతో బంటిపై నవీన్ కుటుంబ సభ్యులు ఠాణాలో ఫిర్యాదు చేశారు. అనంతరం పోలీసులు భార్గవికి కౌన్సిలింగ్ ఇచ్చినా ఆమె వినలేదు. ఈ క్రమంలో ఆరు నెలల క్రితం భార్గవిని బంటి పెళ్లి చేసుకొని సూర్యాపేటలోని మామిళ్లగడ్డలో కాపురం పెట్టాడు. దీంతో బంటిపై నవీన్, అతడి కుటుంబ సభ్యులు కోపం పెంచుకున్నారు. ఆదివారం సాయంత్రం ఇంట్లో ఉన్న బంటిని నవీన్ తన బంధువైన సూర్యాపేట పట్టణం తాళ్లగడ్డకు చెందిన మహేష్తో ఫోన్ చేయించి పిలిపించాడు. తాను బయటకు వెళ్ళి వస్తానని భార్య భార్గవితో చెప్పిన బంటి తన ఫోన్ను ఆమెకు ఇచ్చి వెళ్ళాడు. రాత్రి పదకొండు గంటలు దాటినా భర్త ఇంటికి రాకపోవడంతో భార్గవి మహేష్కు ఫోన్ చేసింది. అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో భర్త వస్తాడు అనుకొని ఆమె నిద్రపోయింది. కాగా పిల్లల మర్రి సమీపంలో మూసీ కాల్వ వద్ద మృతదేహం ఉందని స్థానికులు సోమవారం ఉదయం పోలీసులకు చెప్పారు. దీంతో పోలీసులు అక్కడికి వెళ్లి మృతుడిని బంటిగా గుర్తించారు. తలపై రాయితో మోదటంతో చనిపోయినట్లు నిర్ధారించారు. అయితే ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు దీనిని పరువు హత్యగా అనుమానించి దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగా ఆరుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వడ్లకొండ కృష్ణ అలియాస్ మాలా బంటి కృష్ణ భార్య భార్గవి కుటుంబ సభ్యులు నలుగురితో పాటు మరో ఇద్దరు ఈ హత్యలో పాల్గొన్నట్లు అనుమానిస్తున్నారు. జనగామ క్రాస్ రోడ్డు సమీపంలోని ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో కృష్ణను హత్య చేసిన నిందితులు మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకొని తెల్లవారుజాము వరకు షికారు చేసినట్లు తెలుస్తోంది. చివరికి పిల్లల మర్రి సమీపంలోని మూసీ కాల్వకట్టపై మృతదేహాన్ని పడేసి వారు పరారయ్యారు. కాగా ఈ హత్య కేసులో భార్గవి సోదరుడు కోట్ల నవీన్ ప్రధాన నిందితుడిగా పోలీసులు తేల్చారు. అంతేకాకుండా భార్గవి నానమ్మ బుచ్చమ్మ ఈ కులాంతర వివాహాన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తోంది. దీనిపై ఆగ్రహంతో రగిలిపోయిన ఆమె తన కొడుకు మనుమళ్లను రెచ్చగొట్టి హత్యకు పరోక్షంగా కారణమైనట్లు పోలీసులు గుర్తించారు. హత్య చేసిన తర్వాత కృష్ణ మృతదేహాన్ని కారులో తీసుకెళ్లి పాత సూర్యాపేటలో బంధువుల ఇంటి వద్ద ఉన్న బుచ్చమ్మకు నిందితులు చూపించి సంతృప్తిపరిచారు. అనంతరం నల్గొండలో ఉన్న మరో స్నేహితుడికి మృతదేహాన్ని చూపేందుకు వారు వెళ్లారు. ఆదివారం రాత్రంతా కృష్ణ మృతదేహంతో షికారు చేసిన నిందితులు నల్గొండ పరిసరాల్లోనే వదిలేయాలని భావించారు. అయితే అది సాధ్యం కాకపోవడంతో తిరిగి సూర్యాపేటకు మృతదేహాన్ని తీసుకొచ్చారు. చెల్లెలు భార్గవి కులాంతర వివాహం చేసుకోవటాన్ని జీర్ణించుకోలేని నవీన్ కృష్ణను హత్య చేయడానికి రెండు నెలల నుంచి ప్రణాళికను సిద్ధం చేశాడు. ఇందుకోసం తాళ్లగడ్డకు చెందిన బైరు మహేష్, నల్గొండకు చెందిన మరో యువకుడి సాయం తీసుకున్నాడు. ప్లాన్లో భాగంగానే కృష్ణతో నిందితుడు బైరు మహేష్ స్నేహం చేస్తున్నట్లు నటించాడు. జనవరి పంతొమ్మిదిన తొలుత హత్యకు ప్లాన్ చేసినప్పటికీ వీలు కుదరలేదు. మరోసారి ప్రయత్నించి ఆదివారం రాత్రి హత్య చేశారు. కాగా బంటి నవీన్పై రెండు హత్యాయత్నం కేసులు, కొట్లాట కేసులు కూడా ఉన్నాయి. మహేష్ పై రెండు హత్యాయత్నం గొడవలతో కేసులతో పాటు రౌడీ షీట్ కేసు కూడా ఉంది. ఈ ముగ్గురు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉండేవారని పోలీసులు తెలిపారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.